సిస్టర్స్, ఈ రోజు మేము చూపించేది డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో 2 కలర్ కాంబినేషన్ అండి. ఒకటి డిజైన్ అనమాట. 2 కలర్స్ కూడా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్స్ వచ్చాయి. చాలా మంచి కలర్స్ అన్నమాట. ఒకటేమో లైట్ చికు కలర్ ఉంటుంది, సపోటా కలర్. ఒకటేమో లైట్ పిస్తా గ్రీన్ కలర్లో చాలా లైట్ కలర్ వస్తుంది. ఇవి బాగా దగ్గర దగ్గరగా ఉన్నాయండి కలర్స్ రెండు కూడా. అందుకని రెండు శారీస్ ఓపెన్ చేసి మీకు నంబర్స్ పెడతాము. నంబర్స్తో సహా మీరు ఆర్డర్ చేసుకోండి. ఇక్కడ మేము 2 నెంబర్స్ ఇచ్చాము. 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ చేయండి. థర్డ్ నెంబర్ పాప రావట్లేదు అని చెప్పాను కదా, దానికి కాంటాక్ట్ చేసినా లేట్గా రిప్లై వస్తుంది. మళ్ళీ మీరు కమెంట్స్లో రిప్లై ఇవ్వట్లేదు అని పెడుతున్నారు. 200-300 కాంటాక్ట్స్ ఉంటున్నాయండి, అంటే చార్ట్స్ ఉంటున్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్కరిది క్లియర్ చేసుకుని వచ్చేసరికి టైం అయితే పడుతుంది. సో అందుకోసమని మీరు ఏంటంటే క్లారిటీగా మెసేజ్ పెట్టారనుకోండి, శారీ ఫోటో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నంబర్స్ ఉన్నాయి కదా వీటికి, నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. తీసి ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని పెట్టండి. పెట్టి వదిలేయండి. వాళ్ళు చూడగానే మీకు స్కానర్ పెట్టి పే చేయండి అని చెప్తారు. ఓకే, పే చేసి వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి కింద క్లియర్గా అడ్రస్ ఇవ్వండి. 5 మినిట్స్ వరకు వెయిట్ చేయగలమండి. 5 మినిట్స్ తర్వాత కనుక మీరు పే చేయాలి అనుకుంటే మరొక్కసారి కన్ఫర్మేషన్ తీసుకుని పే చేయండి. ఓకేనా? రెండు శారీస్ కూడా నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించేది నేను కట్టుకున్న శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే పిస్తా గ్రీన్ కలర్ ఎలా ఉన్నా కానీ అందరూ ఇష్టపడతారు. అందుకని నేను ఈ శారీ కట్టుకోలే, ఈ శారీ కట్టుకున్నా. ఇది చికు కలర్ అన్నమాట. చూడ్డానికి ఎలా ఉంటుందంటే నార్మల్గా శారీ పరంగా చూస్తే డల్ ఫినిషింగ్లో ఉంటుంది, డల్గా కనిపిస్తూ ఉంటుంది. కానీ శారీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. అందుకోసమని నేను ఈ శారీ కట్టుకుని చూపిస్తున్నా. ఓకేనా? ఇది మొత్తం ఇట్లా పెట్టుమా. ఇదిగోండి, శారీలో రెండు వైపులా కూడా ఇట్లా క్రీమ్ కలర్ బోర్డర్ లాగా, అంటే క్రీమ్ కూడా కాదు ఇది, వీట్ కలర్ బోర్డర్ లాగా ఇచ్చారు. రెండు వైపులా ప్లెయిన్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా డిజైన్ చూడండి, కొంచెం కూల్ కలర్స్లోనే ఆల్ కలర్స్ యూజ్ చేసి ఫ్లోరల్ ప్రింట్ అయితే ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే, డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము తీసుకోవట్లేదు. Only WhatsApp chat. నేను ఇక్కడ శారీలో డిజైన్ వచ్చింది కదా అండి, అది ఒక చిన్న బెల్ట్ మోడల్లో ఇలా పెట్టించుకున్నా. నేను నుంచున్నప్పుడు ఇంకా మీకు క్లారిటీగా కనిపిస్తుంది ఇది ఎలా వచ్చింది ఏంటి అనేది. ఓకే, అలాగే నేను ఇంకొక శారీ కూడా మీకు ఇప్పుడే చూపించేస్తాను. ఇది వచ్చేసరికి నంబర్ పెట్టలేదు, ఒకసారి నంబర్ పెడదాం. స్క్రీన్ మీద కూడా వేస్తాను, కానీ ఇక్కడ మళ్ళీ కలుగా పులుగా అయిపోయినాయి కదా, అందుకని నంబర్ నేను ఇప్పుడు పెట్టిన నంబరే పెట్టండి. నంబర్ 1. ఇదిగోండి శారీ నెంబర్ 1. ఇలా నంబర్ ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి సిస్టర్, వాళ్ళకి కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు శారీ నెంబర్ 2 చూపిస్తాను. సేమ్ డిజైన్, ఇది లైట్ పిస్తా గ్రీన్ కలర్, చాలా లైట్ కలర్. నార్మల్గా శారీ వచ్చినాక చూస్తే మాత్రం కొంచెం డల్గా అనిపిస్తుంది, కట్టుకుంటే మాత్రం చాలా స్టైలిష్గా ఉంటుంది సిస్టర్. ఇది చూడండి, దగ్గర దగ్గరగా ఉంది కలర్ కాంబినేషన్. ఇక్కడ మాకే కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది, ఇంకా పిల్లలకి ఇంకా కన్ఫ్యూజ్ ఉంటుంది.
ఇదిగోండి లైట్, చాలా లైట్ పిస్తా గ్రీన్. ఇలా ఫ్లవర్స్ చూసారు ఎలా కనబడుతున్నాయో డిజైన్. ఇది వచ్చేసి 2 నెంబర్, నెంబర్ 2. లేదు అంటే ఇప్పుడు ఇది ఫోటో పెట్టేసినా కూడా కింద మీరు శారీ నెంబర్ 2 అవైలబుల్ ఉంటే అమౌంట్ పే చేస్తామని చెప్పండి. కంపల్సరీ అమౌంట్ పే చేస్తామని చెప్తేనే మా వాళ్ళు మీకోసం సైడ్ పెడతారు. లేకపోతే మీరు జనరల్గా శారీ ఫోటో పెట్టి వదిలేస్తే ఉంది అంటారు, కానీ మళ్ళీ వాళ్ళు మెసేజ్లు అన్నీ కవర్ చేసుకుని మీ దగ్గరకు వచ్చేసరికి మొత్తం శారీస్ అయిపోతాయి. సేమ్ పళ్ళు ఇలా, అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకవేళ పోస్టల్ సర్వీస్ కావాలి అంటే పోస్టల్ సర్వీస్కి పంపండి అని మెసేజ్ పెట్టండి. ప్రతి ఆర్డర్లో కూడా పెట్టండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఉన్నాయి, చూడండి, చదవండి, తర్వాత మాత్రమే శారీస్ ఆర్డర్ చేసుకోండి. నేను ఇప్పుడు శారీ చూపిస్తా, నేను కట్టుకున్న శారీ. శారీ నెంబర్ 1. ఇప్పుడు మళ్ళీ నెంబర్ పెడుతున్నా. ఓకే, కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది చూడమా. ఇదిగోండి శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఫ్లోరల్ ప్రింట్ ఇలా ఉంటుంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా వస్తుంది. సాఫ్ట్ మెటీరియల్ అకీరా జార్జెట్. బ్లౌజ్ నేను చూపిస్తాను అన్నాను కదా, ఎప్పుడు ఒకటే మోడల్ అయిపోతుందని. ఈ క్లాత్ ఏదైతే ఉందో శారీ క్లాత్, ఆ క్లాత్ని ఇలా పెట్టించుకుని చిన్న చిన్న ప్రిల్స్ టైప్లో పెట్టించుకున్నాను. అంటే సింపుల్ డైలీ వేర్ దానికి అంత ఎక్కువ డిజైన్ అవసరం లేదు కాబట్టి. అలాగే పిస్తా గ్రీన్ కలర్ కూడా ఒకసారి చూపిస్తా. 2 నెంబర్, చాలా బాగుందండి కలర్. ఇది కట్టుకుంటే ఇదే అయిపోతుంది ఫస్ట్ అని చెప్పి నేను కట్టుకున్న శారీ అయితే కొంచెం లేట్గా అవుతుందని అది కట్టుకుంటే చూపిద్దాం ఎట్లా ఉంటుంది అనేది మీకు ఐడియా కోసం అన్నమాట. ఇలా శారీ నెంబర్ 2, శారీ కాస్ట్ ఓన్లీ 480 FREE SHIPPING. ఓకేనా? నంబర్తో సహా ఉన్నప్పుడే పెట్టండి, మిస్ అవ్వద్దు. శారీ కలర్ మాత్రం చాలా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ కాంబినేషన్లో ఉంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. కమెంట్ సెక్షన్ కూడా ఎక్కడ కూడా మేము హైడ్ చేసి పెట్టలేదు అండి. మీ వాల్యుబుల్ కమెంట్ మాకు చాలా ఇంపార్టెంట్. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. లేటుగా రిప్లై ఇస్తున్నారు, రెస్పాండ్ అవ్వట్లేదు అలాంటి కమెంట్స్ కాదు. కంపల్సరీ ముగ్గురు పిల్లలు 3 ఫోన్స్ దగ్గర ఉంటారు. ఉన్నది ఏదైనా ఉంటే చెప్పేస్తాను, ఏదైనా మైనస్ ఉంటే. ఒక పాప లేదు అని చెప్పాను కదా, ఇక్కడ ఉన్న నంబర్స్లోనే మీరు ఆర్డర్ చేసుకోండి. Love you all, thank you.